Hyderabad ఉప్పల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సీఎంఆర్ షోరూంలో మంటలు ఎగసిపడుతున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియాల్సింది.
లోపల ఎవరైనా పబ్లిక్ ఉన్నారో లేదో తెలీదు.
హైదరాబాద్ ఉప్పల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సీఎంఆర్ షోరూంలో మంటలు ఎగసిపడుతున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియాల్సింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ ఫోన్లో అందిస్తారు. సునీల్, ఏ సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది? ఆ సమయంలో ఎవరైనా క్లయింట్స్ లోపల ఉన్నారా? ఏ మేరకు ఆస్తి నష్టం జరిగింది? మంటలు అదుపులో అదుపు తీసుకు అదుపు చేసేందుకు ఎటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి?
ఎస్, ఉప్పల్లో సిఎంఆర్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి షాపింగ్ మాల్ లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భారీగా మంటలు ఎగిసిపడంతో ఒక్కసారిగా షాపింగ్ మాల్ కు వచ్చినటువంటి ప్రయాణికులు మొత్తం కూడా తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. అయితే అసలు ఏం జరిగిందో తెలిసే లోపే పూర్తిగా మంటలు మొత్తం కూడా షాపింగ్ మాల్ కి అంటుకోవడం జరిగింది. ఇక ఒక్కసారిగా షాపింగ్ మాల్ లో ఉన్నటువంటి సిబ్బంది మొత్తం కూడా బయటికి రావడం జరిగింది. అయితే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. మొత్తం పది గంటల ప్రాంతంలో ఒకసారిగా చిన్న చిన్నగా షో అంటే స్టోర్ రూమ్ లో నుంచి పొగలు రావడం, ఇదంతా కూడా స్టా అంటే షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టు కూడా అక్కడ ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది చెప్తున్నారు. ప్రస్తుతం అయితే సంఘటనా స్థలానికి ఐదు ఫైర్ ఇంజన్లు కూడా చేరుకోవడం జరిగింది. పూర్తిగా మంటలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మరికొంత సమయం కూడా పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఐదు ఐదు ఫైర్ ఇంజన్లు కూడా అక్కడ చేరుకొని పూర్తిగా మంటల్ని అదుపులో తీసుకుంది. అయితే అది వరంగల్ జాతీయ రహదారి కావడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ మొత్తం కూడా పూర్తిగా జామ్ కావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు కూడా పూర్తిగా ఇబ్బందులు కూడా పడుతున్నారు. వారందరూ కూడా ట్రాఫిక్ డైవర్షన్ చేసే పనిలో కూడా అటు రాచకొండ పోలీసులు కూడా ఉన్నారు. మొత్తం మీద ఉప్పల్లో మెయిన్ రోడ్ మీదే ఈ యొక్క షాపింగ్ మాల్ ఉండడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ జామ్ కూడా కావడం జరిగింది. ఇక మరోవైపు అగ్నిమాపకం జరిగే భారీగా ఆస్తి నష్టం కూడా జరిగినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. అయితే పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చిన తర్వాత ఎంత మొత్తంలో ఈ యొక్క ప్రమాదం జరిగింది, అదేవిధంగా ఎంత ఆస్తి నష్టం జరిగింది, అసలు ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా లేదా అనే దానిపై కూడా ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం. ప్రస్తుతం అయితే ఐదు ఫైర్ ఇంజన్లతో మాత్రం అగ్ని అగ్ని ప్రమాదాన్ని పూర్తిగా నివారించే పనిలో మాత్రం అగ్నిమాపక సిబ్బంది ఆహర్నిశలు కష్టపడుతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. కృప.
సునీల్, ఉప్పల్ అంటేనే రద్దీ ప్రాంతం. సీఎంఆర్ షోరూమ్ కూడా రోడ్డు పైన ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మంటలు పక్క షాపులకేమీ వ్యాపించలేదు కదా? అగ్నిమాపక సిబ్బంది ఇప్పటికే మంటలు ఆర్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి? ఎప్పుడు ఈ అగ్నికీలలన్నీ అదుపులో వచ్చే అవకాశం ఉంది?
ఎస్, మరొక హాఫ్ అన్ అవర్ లో ఈ యొక్క అగ్ని మాపక సంబంధించిన అగ్ని ప్రమాదం కూడా పూర్తిగా అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ మెయిన్ రోడ్ కావడంతో కొంతగా ట్రాఫిక్ జామ్ కూడా అయింది, వాహనదారులు కూడా కొంత ఇబ్బందులుగా తలెత్తాయి. అయితే ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరిగినటువంటి ప్లేస్ ఏదైతే సిఎంఆర్ కాంప్లెక్స్ ఉందో ఆ చుట్టుపక్కల కొంత గ్యాప్, మరొక షాప్ కూడా కొంత గ్యాప్ ఉన్నది. ఆ గ్యాప్ వల్లనే అంటే పక్క షాప్ కి వ్యాపించకుండా అటు అగ్నిమాపక సిబ్బంది కూడా పటిష్టమైన చర్యలు కూడా తీసుకున్నారు. మరోవైపు పక్క షాప్ ఉన్నటువంటి వారందరూ కూడా ఖాళీ చేసే ప్రయత్నం కూడా పోలీసులు చేశారు. అగ్నిమాపకం అసలు ఏ విధంగా జరిగింది, షార్ట్ సర్క్యూట్ ప్రధాన కారణమా లేదా మరేమైనా కారణాలు ఉన్నాయన్న దానిపై కూడా పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగించే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే పూర్తిగా మంటలు ఇంకా అదుపులో రావడానికి మరొక ఇరవై నిమిషాల సమయం కూడా పట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఐదు ఫైర్ ఇంజిన్లతో అగ్నిమాపక ప్రమాదాన్ని పూర్తిగా నివారించడానికి అగ్నిమాపక సిబ్బంది ఆరు నిమిషాలు కష్టపడుతున్న పరిస్థితి కనబడుతుంది. భారీగా ఆస్తి నష్టం జరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే షాపింగ్ మాల్ కావడంతో ఒకసారిగా ఈవినింగ్ కావడంతో భారీ ఎత్తున అక్కడికి షాపింగ్ మాల్ కి సందర్శకులు కావచ్చు, అదేవిధంగా నిర్వాహకులు కొనుగోలు చేసేటువంటి వారందరూ కూడా పెద్ద సంఖ్యలో అక్కడ చేరుకున్నారు కూడా సమాచారం తెలుస్తుంది. వారన్ని కూడా ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటూ వారందరూ కూడా భయాందోళనకి గురై అక్కడి నుంచి పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి మాత్రం చూడొచ్చు. ప్రస్తుతం అయితే అగ్ని ప్రమాదాన్ని పూర్తిగా నివారించి పూర్తిగా అదుపులో తీసుకొచ్చేందుకు అటు అగ్నిమాపక సిబ్బంది కూడా మరి కాసేపులోనే ఈ యొక్క పూర్తి నివార పూర్తిగా అగ్ని ప్రమాదాన్ని నివారించడానికి ప్రస్తుతం అయితే అగ్నిమాపక సిబ్బంది కష్టపడుతున్నారు.
Okay
మరి కాసేపులోనే దీనిపై ఒక పూర్తి స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉంది. కృప.
okay Sunil.